తిరుపతి లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్డీడీబీ టెస్టుల్లో జంతువుల కొవ్వు కలిసిందని రిపోర్టు వచ్చిందని మాట్లాడడం ఆశ్చర్యకర అంశం. ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడడం అంటే సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ పైన ముఖ్యమంత్రికి నమ్మకం లేదని అర్థం. బీజేపీ ఆధ్వర్యంలోనే ఈ వ్యవహారం అంతా నడుస్తోంది, ఫలితం తమకు అనుకూలంగా రాలేదు, వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టాలన్నటువంటి తమ ప్రయత్నం ఫలించలేదని, దీనంతటికీ బీజేపీ కారణమని పరోక్షంగా చంద్రబాబు నాయుడు మాట్లాడినట్టుగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. బీజేపీని ఇక్కడ చంద్రబాబు నాయుడు తప్పు పట్టినట్టు కనిపిస్తోంది స్పష్టంగా. జంతువుల కొవ్వు కలిసిందని ఎన్డీడీబీ రిపోర్టుల్లో వచ్చినట్లు చంద్రబాబు మాట్లాడడం అంటే సిబిఐ అధికారులు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీటు చంద్రబాబుకు నచ్చడం లేదు, దానిపైన చంద్రబాబు అసంతృప్తితో ఉన్నారు. ఇది ప్రభుత్వానికి అనుకూలంగా లేదని చంద్రబాబు అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా ప్రతిపక్షానికి అనుకూలంగా ఉందని చంద్రబాబు నాయుడు బాధపడుతున్నారు. ఇదంతా కూడా బీజేపీ నేతృత్వంలో జరుగుతోందని పరోక్షంగా చంద్రబాబు నాయుడు ఎన్డీడీబీ రిపోర్ట్ను ప్రస్తావించడం అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది ముఖ్యంగా బీజేపీని తప్పు పట్టడమే, సిబిఐ ఛార్జ్ షీట్ ను తప్పు పట్టడమే. ఒక ముఖ్యమంత్రి సిబిఐ ఛార్జ్ షీట్ ను తప్పు పట్టారంటే దాని అర్థం ఏంటని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఇందులో పూర్తిగా కుట్ర కోణం ఉంది. అయితే ఆ కుట్ర కోణంలో వైసీపీని ఇరికించే ప్రయత్నం చేసినప్పటికీ అందులో సాధ్యం కాలేదు. అందుకే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఈ రకంగా మాట్లాడుతున్నారన్నది విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి నేపథ్యం. నేరుగా ఇక్కడ బీజేపీని ప్రశ్నించలేరు, అదే సమయంలో కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టలేరు. అందుకే పరోక్షంగా ఎన్డీడీబీ రిపోర్ట్ను ప్రస్తావిస్తున్నారు. అందులో జంతువుల కొవ్వు కలిసిందని రిపోర్టు వచ్చిందని చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారు. అంతే తప్ప ప్రభుత్వం తప్పు చేశామని లేదా తప్పుడు ఆరోపణలు చేశామని ఒప్పుకోవడానికి సిద్ధపడడం లేదు. ముఖ్యంగా ఇది తెలుగుదేశం పార్టీకి మింగుడు పడడం లేదు. అందుకే తెలుగుదేశం పార్టీ ఈ అంశాన్ని డైవర్ట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ నాయకుల పైన తీవ్ర స్థాయిలో దాడి చేసే ప్రయత్నం చేస్తోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. లేదంటే తెలుగుదేశం పార్టీ ఈ స్థాయిలో దాడి చేసేది కాదు. ఈ అంశాన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తోంది. ఈ అంశంలో తెలుగుదేశం పార్టీకి నష్టం జరగబోతోంది. ప్రజల మనోభావాలతో, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని వైఎస్ఆర్సీపీ ఆరోపిస్తున్నటువంటి తరుణంలో తమకు వ్యతిరేకంగా ఈ వ్యవహారం మారుతుందని చంద్రబాబు నాయుడు గ్రహించి తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను వైఎస్ఆర్సీపీ నాయకుల ఇళ్లపైన ఉసిగొల్పుతున్నారని వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. కేంద్రంలో Telugu Desam party key role play చేస్తోంది. బీజేపీ ప్రభుత్వం నడవడానికి తెలుగుదేశం పార్టీనే ఇతోధికంగా సహకరిస్తోంది. కానీ రాష్ట్రంలో మాత్రం తమకు అనుకూలంగా బీజేపీ వ్యవహరించడం లేదని చంద్రబాబు నాయుడులో అసంతృప్తి ఉంది. ఆ అసంతృప్తే ఎన్డీడీబీ రిపోర్ట్ను ప్రస్తావించడానికి ప్రధాన కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మరి ఎన్డీడీబీ రిపోర్టులో జంతువు కొవ్వు ఉందని చంద్రబాబు నాయుడు రిపోర్టుల్లో వచ్చిందని మాట్లాడుతున్నారు. మరి సిట్ అధికారులు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ గురించి ఎందుకు ప్రస్తావించడం లేదు? ఆ ఛార్జ్ షీట్ను నేరుగా ఎందుకు ప్రస్తావించడం లేదు? నేరుగా ఎందుకు తప్పు పట్టడం లేదు?
ఆ ఛార్జ్ షీట్లో వచ్చిందంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా లేదని చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నారు కాబట్టి నేరుగా దాన్ని తప్పుపట్టలేకపోతున్నారు. దాన్ని తప్పు పడితే ఖచ్చితంగా బీజేపీని తప్పు పట్టినట్టు అవుతుంది, కేంద్ర ప్రభుత్వాన్ని తప్పు పట్టినట్టు అవుతుంది. అందుకే సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ అధికారులు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ ను తప్పు పట్టడం లేదు, పరోక్షంగా ఎన్డీడీబీ రిపోర్ట్ ను ప్రస్తావిస్తున్నారు. ఎన్డీడీబీ రిపోర్ట్ ను ప్రస్తావించడం అంటే సిబిఐ అధికారుల నేతృత్వంలోని సిట్ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ ను తప్పు పట్టడం, పరోక్షంగా కేంద్ర ప్రభుత్వం పైన అసంతృప్తిని వెళ్ళగక్కడం, పరోక్షంగా బీజేపీ పైన అసంతృప్తిని వెళ్ళగక్కడం అని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.